Hello guys, welcome back to my YouTube channel Ajay Kamre vlogs. So ఇప్పుడైతే మా మైన్లో సేఫ్టీ వీక్ అయితే నడుస్తుంది. సో 2 డేస్ అయితే ఉంటుంది. ఒకరోజు సేఫ్టీ వీక్ ఇన్స్పెక్షన్కి అయితే వస్తారు. దాని ముందు రోజు నుంచి మనం అయితే మొత్తం సెట్ చేస్తాం అన్నట్టు. ఇప్పుడు మైన్ ఎట్లా అని అంటే మొత్తం చేంజ్ అయిపోతుంది. మొత్తం చూడుర్రి కలర్ఫుల్గా మొత్తం సున్నాలు అయితే కొట్టేసి మొత్తం లోపల కూడా నీట్గా ఉంటుంది. సో రేపు అయితే మొత్తం మనకు అర్థమైపోతుంది. రేపు కూడా వీడియో తీస్తా ఎట్లుంటుంది అనేది.
ఇక్కడ నుంచి అయితే మనకైతే మైన్ ఎంట్రీ ఇదైతే చూసుకోర్రి, Rk7 mine మాది. సో ప్రతి మైన్లో ఈ సేఫ్టీ వీక్ అనేది జరుగుతుంది. మైన్లోనే కాదు, ఓపెన్ కాస్ట్లలో, సిఎస్పీలలో కూడా జరుగుతుంది. సో మైన్కి అయితే ఆల్మోస్ట్ ఇన్స్పెక్షన్కి వచ్చేసి లో పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, ఇంకా డెత్ ఏమైనా అయినాయా అంటే ప్రీవియస్గా అట్లా ఏమైనా ప్రాబ్లమ్లు ఉన్నాయా అన్నీ చూస్తారు. మొత్తానికైతే సేఫ్టీ అనేది నడుస్తుందా లేదా, లోపల మైన్లో సేఫ్టీగా పనిచేస్తున్నారా లేదా అనేది కూడా చూస్తారు అన్నట్టు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా దగ్గర బంకర్. యాక్చువల్ అయితే ఇది బెల్ట్ నుంచి వెళ్ళి డైరెక్ట్ ఇట్లా లారీలలో లోడ్ అవుతాయి. అన్ని మైన్లలో ఎట్లా అని అంటే డైరెక్ట్ పైననే సర్ఫేస్ బంకర్ ఉంటుంది, అలా నుంచి వెళ్ళి టబ్బులు కొడతా ఉంటే లారీలలో లోడ్ అయితే మనకు అట్లా కాదు, బెల్ట్ సిస్టమ్ ఉంటుంది, లోపల నుంచి వెళ్ళి బెల్ట్ ఉంటుంది. సో ఇది మీరు నార్మల్గా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో తీసిన, ఇది నార్మల్ చూపిస్తున్నా అంతే, మా మైన్లో ఇట్లా ఉన్నది అని చెప్పేసి అయితే చూపించడానికి, ఎందుకంటే లోపల తీయలేం కదా. సో మన డెకరేషన్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది వర్క్. ఫస్ట్ అయితే ఈ పేపర్లు అయితే అతకబెట్టాలి, మొత్తం ఆ నుంచి ఇటు దాకా అతకబెట్టి పైన వేసి కట్టాలి. దేని దానికైతే సపరేట్ బ్యాచెస్ లెక్క అయితే అయిపోయి తొందర తొందరగా అయితే కంప్లీట్ చేస్తున్నాం. ఈ స్టేజ్ డెకరేషన్ వీళ్ళిద్దరికి అప్పచెప్పినాం, వాళ్ళిద్దరు చేసుకుంటారు. ఇటు కింద అయితే మేము ఈ కవర్లు, ఈ తోరణాలు ఇవన్నీ ఇక డెకరేషన్ మిగతా అన్నీ ఇదైతే మేము చేసేసినాం. చూడండి పైన ఎంత మంచిగా నీట్గా కట్టేసినామో ఆ నుంచి ఇటు దాకా.
బాగా కష్టపడతాను.
Smile please. Smile please.
సో గైస్ మొత్తం బెలూన్ వర్క్, డెకరేషన్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉన్నదో. ఇది ఒకరోజు మా ఇక అన్న వాళ్ళు అయితే నైట్ వచ్చేసి మొత్తం సెట్ చేసిర్రు. మేము డే టైంలో ఓన్లీ పైన ఉన్న అక్కడే కట్టేసినాం.
గోదావరి ఎదలో చెరగని చరితల నా తల్లే సింగరేణి మా బంగారిణి, శ్రమజీవుల భవితలో మెరిసిన కాంతుల భూగర్భిణి సింగరేణి తరగని సిరులమణి. కార్మిక సైన్యాన్ని సృష్టించి వెలుగుల కిరణాలే సంధించే 6 జిల్లాల మైనింగ్ కేంద్రం తెలంగాణకే ఆణిముత్యం సింగరేణి. భూమి పొరల్లో మాగాని నల్లని కనకం ధరించిన రాణి, తెలంగాణలో వెలుగుల జనని, తరగని నిధిలా వరించిన ధరణి, శ్రామిక సంజీవిని గర్వించే భారతావని, భూగర్భవాసిని భూతల స్వర్గామిని, కార్మికుల నుదుటిన సింధూరిణి. సింగరేణి మా సింగరేణి, వేల కోట్ల సంపదల వెలుగుల భువిని సింగరేణి మా సింగరేణి, 12 దశాబ్దాల పరుగుల రాణి సింగరేణి మా సింగరేణి, కంటికి రెప్పల్లే మము కాసే అవని సింగరేణి మా సింగరేణి, కార్మిక చిరునవ్వుల్లో కనక వర్షిణి, భూమి పొరల్లో మాగాని నల్లని కనకం ధరించిన రాణి, తెలంగాణలో వెలుగుల జనని, తరగని నిధిలా వరించిన ధరణి. ఓ శోధించి కింగ్స్ విలియం సాధించ నల్ల కనకం, మేధావులు శ్రమజీవులు చేసిరి త్యాగం, నల్ల నల్లని బంగారం సింగరేణి సిరుల హారం, బతుకునిచ్చే బతుకమ్మై మెరిసిన తేజం, ఇది శ్రమజీవుల సేద్యం అలుపెరుగని యుద్ధం, ప్రజలే గర్వించే చరిత్ర పుస్తకం, తెలంగాణ సాధనతో పుంజుకుంది వేగం, సమర్థ నాయకత్వంలో చేరుకుంది శిఖరం, దక్షిణాన వెలుగుల ఏకైక ఆలయం సింగరేణి మా సింగరేణి, వేల కోట్ల సంపదల వెలుగుల భువిని సింగరేణి మా సింగరేణి, విద్యుత్తు పత్తిలో మొదలైన ప్రస్థానం, జాతీయ రికార్డులతో ఎదుగుతున్న వైనం, లక్ష్యాల సాధనలో చూపించను శరవేగం, బంగారు తెలంగాణ సాధనకిది మూలం. దినదినాభివృద్ధితో సింగరేణి నిత్యం తెలంగాణ రాష్ట్రంలో వెలుగొందెను ఇది నిజం. ఎన్నెన్నో అవార్డులను గెలవడమే తన విధం, మానవాళినెల్లప్పుడు గెలిపించడమే పదం. నేల కింద వెలసింది సూర్యాకాశం. సింగరేణి మా సింగరేణి. తెలంగాణ సంస్కృతికి సింగరేణి పట్టెనద్దం, సాంప్రదాయ పద్ధతుల్లో అయింది భాగస్వామ్యం. పచ్చ పచ్చ హరితహారం, పరిపూర్ణ ఆరోగ్యం.